హాయ్ అండి. ఈ శుక్రవారమే మనకి వరలక్ష్మీదేవి వ్రతం కదండి. దానికోసం నేను ఈ బుక్ తీసుకున్నాను. ఈ బుక్ సిల్వర్ ప్లేటెడ్ మీద ప్రింట్ చేశారండి. ఎందుకంటే ఎప్పటికీ పాడైపోకుండా ఉంటుందని ఈ బుక్ తీసుకున్నాను. ఈ బుక్ ఒకటికి రెండు సార్లు చదివి అందులో ఉన్న ఐటమ్స్ అన్నీ నోట్ చేసుకుంటే మనకి కావలసిన సామాగ్రి తెచ్చుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా, పూజ ముందు కంగారు పడకుండా సాఫీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి పూజకి కావాల్సింది బుక్ కావాలి కదండి వ్రతం చేసుకోవడానికి. బుక్కు, పువ్వులు, పండ్లు 5 రకాలు, పసుపు, కుంకుమ, గంధం, నోముదారం, రూపాయి కాయిన్స్, పత్తి, ఆకులు, వక్క, కర్పూరం, కొబ్బరికాయలు 2, మామిడాకులు, దీపం, ఒత్తులు, అగరవత్తులు, అగ్గిపెట్టి, నైవేద్యాలు, నూనె కానీ నెయ్యి కానీ, అమ్మవారికి పెట్టే వస్తువులు, ఆభరణాలు, చీర జాకెట్టు, తాంబూలకు కావాల్సిన జాకెట్ ముక్కలు, అక్షింతలు. Thank you.